ఎన్టీఆర్ జిల్లా తిరువూరులో దేవస్థానాల చైర్మన్లు, పాలక మండలి సభ్యుల ప్రమాణ స్వీకారాలు ఘనంగా జరిగాయి. శ్రీ వెంకటాచార్యుల స్వామి దేవస్థానం చైర్మన్ గా పర్వతం శ్రీనివాసరావు బాధ్యతలు చేపట్టారు. శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానం చైర్మన్ గా జంగాల మురళి బాధ్యతలు తీసుకున్నారు. ఈ ఇద్దరు చైర్మన్లతో పాటు ఆయా దేవస్థానాల పాలక మండలి సభ్యులు కూడా ప్రమాణ స్వీకారం చేశారు. ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన కూటమి నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు. నూతనంగా నూతనంగా ఎన్నికైన చైర్మన్లను, పాలక మండలి సభ్యులను కూటమి నాయకులు అభినందించారు.
శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జ్ఞాన విధేయముగాను భయాభిమాన
పాత తిరువూరునందు వేంచేసి ఉన్న శ్రీ రామలింగేశ్వర స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమించబడి ఉన్నందున ధర్మకర్తగా నా విద్యుక్త ధర్మమును యోగ్యముగాను నమ్మకముగాను శక్తివంచన లేకుండా న్యాయ దృష్టితోనూ జన విధేయముగాను భయాభిమాన రాగద్వేషరహితముగాను పైన తెలిపిన సంస్థ యొక్క శ్రేయస్సు దృష్ట్యా మనఃపూర్వకంగా ప్రమాణం చేయుచున్నాను. ఇప్పుడు ఆఫీసర్.
తిరువూరు మండలం.